janatanews9 కి స్వాగతం. నా పేరు దివ్య. దాదాపు ఒక సంవత్సరం నుండి ఎదురు చూస్తున్న 2024 సార్వత్రిక ఎన్నికలు ముగిశాయి. రాష్ట్రంలో ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులు తమ ప్రచారాలు జోరుగా చేసుకున్నారు. నంద్యాలలో కూడా ఫారూక్, శిల్ప రవి మధ్య పోటీ హోరాహోరీగా సాగింది. ఇప్పుడు MLA, MP అభ్యర్థుల భవిష్యత్తు ఈవీఎం మిషన్ లో భద్రంగా ఉన్నాయి. వచ్చే నెల 4వ తేదీన రాజకీయ నాయకుల భవిష్యత్తు తెలుస్తుంది. నంద్యాల రాజకీయం గురించి ఎంత చెప్పినా తక్కువే. నంద్యాలకు ఓ చరిత్ర ఉంది. దేశ రాజకీయాల్లో నంద్యాలకు ఓ ప్రత్యేక గుర్తింపు ఉంది. అటువంటి నంద్యాలలో 2024 సార్వత్రిక ఎన్నికల్లో ఎవరు గెలవబోతున్నారు అనే చర్చ ప్రతి ఒక్కరిని కలవరింపచేస్తుంది. నంద్యాల నియోజకవర్గంలో శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డి వైసీపీ పార్టీ నుండి పోటీ చేశారు. nmdfarooq టీడీపీ పార్టీ నుండి పోటీలో పాల్గొన్నారు. వైసీపీ అభ్యర్థి శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డి ఎన్నికల్లో గెలవాలని అన్ని రకాలుగా తన శాయశక్తులా ఉపయోగించి నంద్యాల ప్రజలను తన వైపుకు ఆకట్టుకునే విధంగా ప్రయత్నం చేశారు. శిల్ప రవితో పాటు తన కుటుంబ సభ్యులు కూడా శిల్ప రవిని గెలిపించుకోవాలని ప్రతి వాడు తిరిగి ప్రచారం చేశారు. అదేవిధంగా గతంలో నంద్యాలలో చేసిన అభివృద్ధి గురించి ప్రజలకు తెలియజేశారు. కొంతమంది కార్యకర్తలు పార్టీ మారినప్పటికీ శిల్పా రవికి ఎటువంటి ప్రభావం కనబడలేదు. నంద్యాల నియోజకవర్గంలో చాలా మంది ప్రజలు శిల్పా రవికి అనుకూలంగానే ఉన్నట్లు కనిపించారు. విజయం సాధిస్తారని ధీమా వ్యక్తం చేశారు. టీడీపీ అభ్యర్థి nmdfarooq కూడా ఈ ఎన్నికల్లో గెలవాలని తన 40 ఏళ్ల రాజకీయ అనుభవాన్ని ఉపయోగించినట్లు తెలుస్తోంది. అయితే nmdfarooqకు టికెట్ కేటాయించినప్పటి నుండి ఎన్నో బాధలు, కష్టాలు ఎదుర్కోవాల్సి వచ్చింది. సొంత పార్టీలోనే నాయకుల్లో విభేదాలు, జనసేన నాయకుల్లో అసంతృప్తి, కూటమి భయంతో ఇబ్బంది పడ్డారు. కొన్ని రోజుల వరకు ఒంటరి పోరాటం చేయాల్సి వచ్చింది. ఫారూక్కు తోడుగా తనయుడు ఎన్ఎండి ఫిరోజ్ కూడా తన శక్తిని మించి తన తండ్రిని ఎలాగైనా గెలిపించాలని కష్టపడ్డారు. గతంలో నంద్యాలకి చేసిన అభివృద్ధి పనులను వివరిస్తూ తన స్టైల్లో ప్రజలను తన వైపుకు తిప్పుకునే విధంగా ప్రయత్నం చేశారు. ఫారూక్కు వెన్నుముక్క లాంటి వారు టీడీపీ నాయకులు మరియు కార్యకర్తలు. పార్టీ మారటంతో ఏం చెయ్యాలో అర్థం కాని పరిస్థితిలో ఫారూక్ సతమతమయ్యారు. మరో ట్విస్ట్ ఏమిటంటే బీజేపీతో పొత్తు పెట్టుకోవడంతో మైనార్టీలకు ఖచ్చితమైన హామీలు ఏమీ ఇవ్వలేకపోయారని తెలుస్తోంది. టీడీపీకి ఓటు వేస్తే బీజేపీకి వేసినట్టే అని మైనార్టీ వర్గాల్లో తీవ్ర చర్చలు జరిగాయి. దేశంలో బీజేపీ పార్టీ చేస్తున్న అరాచకాలను సోషల్ మీడియా వేదికగా ప్రచారం జరిగాయి. దీనికి తోడుగా మూలిగే నక్కపైన తాటికాయ పడ్డట్టు ఓటుకు నోటు అనే పంచాయతీ రోడ్డుకెక్కడంతో నంద్యాల ప్రజల్లో అసహన జ్వాలలు క్లుప్తంగా కనిపించాయి.
ఇంత వ్యతిరేకత ఉన్న టీడీపీ అభ్యర్థి గెలుస్తారా అన్న చర్చ నంద్యాలలో జోరుగా జరుగుతోంది. ఎన్నికల ప్రచారంలో అయితే చాలామంది శిల్పారవి గెలుస్తారని తెలిపారు. ఇప్పుడు పోలింగ్ అయిపోయాక చాలామంది ప్రజలు ఫారూక్ గెలుస్తారని చెప్పుకొస్తున్నారు. ఇన్ని కష్టాల్లో ఉన్నప్పటికీ ఫారూక్ గెలిస్తే ఖచ్చితంగా నంద్యాలలో ఇది ఒక సంచలనంగా భావించటమే కాకుండా పెద్ద ఆయనకు చరిత్ర సృష్టించిన ఘనత దక్కుతుంది. ఇది ఆయన జీవితానికి చివరి ఎన్నిక కాబట్టి నంద్యాల ప్రజల నుండి గిఫ్ట్గా నిలువబోతోంది. ఏది ఏమైనా రాజకీయ నాయకుల భవిష్యత్తు జూన్ 4వ తేదీన తెలుస్తుంది. నంద్యాల ఎమ్మెల్యేగా ఎవరు గెలుస్తారో, ఎవరు ఓడిపోతారో వేచి చూద్దాం. ఎవరు గెలిచినా నంద్యాలను అభివృద్ధి చేసి ప్రజలకు మంచి చేయాలని కోరుతున్నాము. ఓడిపోయిన అభ్యర్థి ప్రతిపక్షంగా ఉంటూ ఎల్లప్పుడూ ప్రజలతో ఉండాలని నంద్యాల ప్రజలు కోరుతున్నారు.